హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు బెడ్ ఎలా సర్దుకోవాలి, అది నీట్గా డస్ట్ ఎలర్జీ లేకుండా ఎలా ఉంచుకోవాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాండి. బెడ్ షీట్స్, పీలో కవర్స్ అన్నీ తీసేసి వాష్ చేయడానికి వేసిందండి. ఇలా తర్వాత బెడ్ నీట్గా సర్దుకోవాలండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తున్నాండి. బెడ్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. I mean పరుపులు అండి, చాలా రకాల కంపెనీలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది నార్మల్ నార్మల్ బెడ్ అండి. కింద వచ్చి కొబ్బరి పీచు ఉంటుంది, పైన మాత్రం స్పాంజీగా ఉంటుందండి. చూడటానికి బాగుంటుంది, మెత్తగా కూడా ఉంటుందండి బెడ్. బెడ్కున్న దుమ్ము పోవటానికి కట్టెతోటి కానీ ఇలా కొట్టేసిన అనుకో అందులో ఉండే దుమ్ము అంతా బాగా పోతుందండి. మీకు అవకాశం ఉండి ఎండ బాగా వస్తుంది అనుకుంటే ఒక నాలుగైదు గంటలు ఎండలో ఉంచి తర్వాత ఇలా కానీ మనం కొట్టినమనుకో కట్టెతోటి చూడండి దుమ్మంతా ఇలా వచ్చేస్తుంది. మనం ఎన్ని బెడ్ కవర్లు వేసినా, పైన బెడ్ షీట్స్ వేసినా, ఎంత వేసినా కూడా దుమ్ము అయితే ఆటోమేటిక్గా ఉంటుంది. దీనివల్ల కోల్డ్ కానీ కాఫ్ కానీ ఎలర్జీ కానీ ఎక్కువ వస్తుందండి. మనము బెడ్ షీట్లు ఎంత నీట్గా ఉంచుకున్నా దుమ్ము అయితే బెడ్ లోపల ఆటోమేటిక్గా ఉంటుందండి. బెడ్ ఇలా కట్టెతో కొట్టేదాకా మనకి ఇందులో దుమ్ము ఉన్నట్టయితే తెలియదండి. చూడటానికైతే నీట్గానే ఉంటుంది. ఒకసారి మీ బెడ్లు కూడా ఒకసారి చెక్ చేయండి, ఖచ్చితంగా అందులో అయితే డస్ట్ అయితే ఉంటుందండి. ఎంత స్పాంజీ అయినా ఎంత క్వాలిటీ బెడ్లైనా కొంచెమైనా డస్ట్ అయితే ఉంటుందండి. బెడ్లు నీట్గా చేసుకున్నాక మంచాన్ని కూడా ఈ విధంగా తుడుచుకోవాలండి. దుమ్ము అది ఉంటుంది డిజైన్లలో, అక్కడ దుమ్ము అది ఎక్కువగా పేరుకోపోయి ఉంటుందండి. ఇలా క్లాత్తో రాలేదనుకుంటే బ్రష్ తోటైనా క్లీన్ చేసుకోవచ్చండి. ప్రతి నెల ఇలా క్లీన్ చేయాలని ఏం లేదండి, కనీసం మూడు నెలలకు ఒక్కసారైనా క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. ఈ డిజైన్లలో చూడండి, మూలలో ఈ విధంగా సన్నగా దుమ్ము బూజు అది పట్టుంటుందండి. మనం ఎక్కువగా బెడ్ ఎత్తి క్లీన్ చేయం కదండి, అందుకని ఇలా ఉంటుంది. నేను ప్రతి మూడు నెలలకు ఒకసారి క్లీన్ చేసుకుంటా అండి. నేను ఎలాగో క్లీన్ చేస్తున్నాను కదని ఈ వీడియో తీస్తున్నాండి. పిల్లలు బెడ్ మీద స్నాక్స్ తింటూ ఉంటారండి, అవి కూడా బెడ్ సందుల్లో నుండి కూడా పడిపోతుంటాయి. అవన్నీ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. మంచాన్ని కూడా నీట్గా బూజు లేకుండా చూసుకోవాలండి. గ్యాపుల్లో నుండి అంతా మనం ఎంత నీట్గా ఉంచుకుంటే బెడ్ అంత నీట్గా ఉంటుందండి. ఇదైతే సింగిల్ సింగిల్ అండి, మేము డబల్ బెడ్ లాగా రెండు కలిపి తెచ్చుకున్నాం. ఇది నలుగురికి ఫ్రీగా ఉంటుందండి. అదే డబల్ బెడ్ అయితే మటుకు ముగ్గురికే ఉంటుంది, కొంచెం ఇరుకిరుగ్గా ఉంటుందని మేము ఇలా తెచ్చుకున్నాం. ఇది తెచ్చుకొని కూడా మేము టెన్ ఇయర్స్ పైనే అయిందండి. అప్పుడు మేము బడ్జెట్లో మేము ఇది తెచ్చుకున్నామండి. ఇప్పుడైతే కొత్త కొత్త బెడ్లు వచ్చినాయి, కాట్లు వచ్చినాయి, డిజైన్స్ మోడల్స్ అన్నీ ఉండేయండి. మేము అప్పట్లో ఇదైతే తెచ్చుకున్నాం, మాకు చాలా వరకు ఈజీ అనుకున్నామండి. అప్పుడైతే ఇది అంత నీట్గా క్లీన్ చేసుకోవాలండి. బడ్జెట్లో మనకి ఏది అవసరమో అదే తెచ్చుకోవాలండి. ఎక్కువ డబ్బులు పోసి కూడా తెచ్చుకునే అవసరం లేదు. కానీ చిన్న చిన్న ఇల్లు ఉన్న వాళ్ళకి కింద స్టోరేజ్ ఉండే తెచ్చుకుంటే మటుకు అవి చాలా బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాండి. బెడ్ కింద అంతా స్టోరేజ్ పెట్టేసుకుంటే బాగుంటుంది. మీకు అలా ఇప్పుడు ఎవరైనా కొత్తగా తెచ్చుకోవాలనుకుంటే అలాంటి బెడ్లు తెచ్చుకోండి, బాగా అనిపిస్తుంది. మంచమంతా తుడిచినాక మంచానికి గోడకి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచేలాగా మంచాన్ని పెట్టుకోవాలండి. అలాగే ఆ సందులో కూడా బూజు ఉంటుంది, కాట్ కింద కింద కూడా బూజు ఉంటుందండి, అది కూడా దులుపుకోవాలి. ఫ్లోర్ని అయితే క్లీన్ చేసుకుంటాం కానీ ఇలా కాట్ని అయితే క్లీన్ క్లీన్ చేయమండి. అక్కడ కూడా బూజు అయితే పట్టు ఉంటుందండి. మీరు ఒకసారి చూడండి, ఖచ్చితంగా మీ బెడ్లకు కూడా ఉంటుంది. ఇంట్లో బూజు ఉండకూడదు, మంచిది కాదు, దారిద్రం అంటారు కదండి. అలాంటిది కాట్కి బెడ్కి ఈ విధంగా బూజు ఉండడం అస్సలు మంచిది కాదండి. దాన్ని శుభ్రంగా ఉంచుకునేలాగా చూసుకోండి. ఈ విధంగా క్లీన్ చేయండి. మీకు ఎంత టైం లేకున్నా కనీసం మూడు నాలుగు నెలలకు ఒక్కసారైనా తీరికను బట్టి ఒక్కసారి ఒక పది నిమిషాలు కేటాయించి బెడ్ని నీట్గా ఉంచుకోండి. కొంతమంది ఫ్లోర్ కడిగేటప్పుడు వాటర్ పోసి ఇలా మంచం మీద కూడా పడేలాగా కడుగుతుంటారండి. అవి పడకుండా చూసుకోండి, చెక్కలు పాడైపోతే ఎక్కువ లైఫ్ రాదండి. కొంచెం కాస్ట్లీ కాట్లు బెడ్లు కానీ అయితే చూడటానికి లుక్ బాగుంటాయి కానీ అది పెయింటింగ్ అది స్ట్రాంగ్గా ఉండదండి. అది ఏమాత్రం కొంచెం పోయినా కూడా చూడటానికి అంత లుక్ ఉండదండి. మీరు జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. వాటర్ అది పడకుండా ఉండాలనుకుంటే కాటుకు కూడా స్టాండ్లు ఉంటాయండి, మీరు తెచ్చి అవి కూడా పెట్టుకోవచ్చు. అవి తెచ్చి పెట్టుకుంటే కాటు పాడైపోద్ది, అలాగే ఫ్లోర్ కూడా గీతలు పడకుండా బాగుంటుందండి. మీకు కావాలనుకుంటే అలా తెచ్చి తెచ్చి పెట్టుకోండి. నేనైతే ఏం పెట్టుకోలేదు. అలాగే నేను బెడ్కి కూడా ఇలా శారీస్ తోటి కుట్టేసి వేస్తున్నానండి పైనుండి. మీరు కావాలంటే ఇప్పుడు మార్కెట్లో చాలా బెడ్ కవర్స్ దొరుకుతున్నాయండి, వాటర్ రూపీ కానీ లేదంటే తక్కువ లేదంటే తక్కువ కాస్ట్లో కూడా బెడ్ కవర్స్ దొరుకుతున్నాయండి. మీకు ఏవి కావాలంటే అవి తెచ్చేసుకోవచ్చు. లేదు ఇంకా తక్కువలో సింపుల్గా చేసుకోవాలి, మీ దగ్గర ఉన్న ఏదైనా ఒక చీర తీసుకొని రెండు సైడ్లు కుట్లేస్తే సరిపోతుందండి, బెడ్ కవర్ రెడీ అవుతుంది. ఆ విధంగా కుట్టుకొని ఇలా బెడ్కి వేసుకోండి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ బెడ్ కవర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎక్కువ దుమ్ము అది పడకుండా ఉంటుంది. ఆ శారీస్ కూడా కొంచెం డార్క్ కలర్లు తీసుకోండి, లైట్ కలర్లు కాకుండా, అప్పుడు మురికి కాని రాకుండా ఉంటుందండి. ఇది ఎక్కించుకోవడం కూడా ఈజీ అనండి. బెడ్కి ఇలా పెట్టేసుకుని ఒక సైడ్ కొంచెం లాగుతుంటే మరొక సైడ్కి వచ్చేస్తుందండి. ఈ విధంగా లాగేసుకుంటే ఈజీగా ఉంటుంది. బెడ్ మొత్తం ఈజీగా ఎక్కించుకోవచ్చండి. ఈ విధంగా వేసుకోండి, బాగుంటుంది. ఇది ప్రతి నెల వాష్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు చేసుకోవచ్చు లేదనుకుంటే బెడ్షీట్ వరకే ఉతికేసుకొని ఇది రెండు నెలలకు ఒకసారైనా ఉతికినా సరిపోతుందండి. బెడ్ కొంచెం మురికి అది ఏమన్నా ఇలా శారీస్ తోటి కవర్ చేసుకుంటే చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. ఒక్కొక్కసారి బెడ్షీట్ కూడా అటు ఇటు పోతుంటుంది, అలాంటప్పుడు కూడా ఇలా ఉంటే చూడడానికి బాగా ఉంటుంది. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా అనిపిస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నేను ఇలా వేసి కొంచెం శారీ ఎక్స్ట్రా మిగులుతుందండి, దాన్ని ఈ విధంగా బెడ్ కింద వేసేసి ఇంక పెట్టేస్తండి. ఇలా పెట్టేసుకుంటే చూడడానికి లుక్ కూడా బాగుంటుందండి. ఒక్కొక్కసారి బెడ్షీట్ వాష్ చేయటానికి వేసిన బెడ్ చూడటానికి అయితే లుక్ బాగుంటుందండి. బెడ్ ఇలా పెట్టేసుకున్నాక పైన బెడ్షీట్స్ వేస్తున్నా అండి. బెడ్షీట్ కూడా లైట్ కలర్లు ఉండేలాగా చూసుకోవాలండి, డార్క్ కలర్లు ఉండేలాగా వేసుకోవద్దు.
ఆ డార్క్ కలర్ మన బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడి కొంచెం ఎక్కువ ఆర్గ్యుమెంట్ జరిగి గొడవలు ఎక్కువ అయ్యేలాగా ఉంటుందండి. ఎక్కువ మటుకు లైట్ కలర్లే ప్రిఫర్ చేయండి. వైట్ కలర్ అవైతే ఇంకా చాలా బాగుంటాయండి. కాకపోతే కొంచెం మురికైన వైట్ కలర్ కదా బాగా కనిపిస్తుందండి. అలా కాకుండా లైట్ కలర్లు ప్రిఫర్ చేయండి, బాగుంటుంది. నేను అలాగే పిల్లో కవర్స్ కూడా నేనే కుట్టుకున్నా అండి. ఇవి కుట్టుకుని చాలా రోజులు అయినాయండి. బెడ్షీట్ తోటే వచ్చినాయండి అవి కుట్టుకున్న. బెడ్షీట్ అయితే చినిగిపోయింది, దాంతో వచ్చిన పిల్లో కవర్స్ అయితే మటుకు అలానే ఉండేయండి. ఇలా మూడు నాలుగు బెడ్షీట్స్ పోయినా వాటి పిల్లో కవర్స్ అయితే ఉండేయండి. నేను అవే కంటిన్యూ చేస్తుండా. అలాగే మనం నైట్ పడుకునేటప్పుడు ఎక్కువ మంది ఫోన్ తలకాడ పెట్టుకుంటారండి. అలా ఎప్పుడు పెట్టకూడదు. ఫోన్ రేడియేషన్ బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుందండి. అలాగే నిద్రపోవటానికి ఒక గంట ముందు ఫోను చూడకుండా పెట్టుకోవాలండి. అలా అలవాటు చేసుకుంటే నిద్ర బాగా పట్టుద్ది. కొంతమంది లేటుగా ఫోన్ చూస్తూ నిద్రపోతారు, మార్నింగ్ లేటుగా లేస్తారండి. అలా కాకుండా తొందరగా నిద్రపోయి మార్నింగ్ తొందరగా లేస్తే చాలా మంచిదండి. నైట్ త్వరగా నిద్ర పట్టాలంటే లైట్ లేకుండా చూసుకోండి. చీకటిగా ఎక్కువగా ఉంటే మెలోటిన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి నిద్ర బాగా పడుతుందండి. అలాగే గోరువెచ్చని పాలు కానీ నీళ్లు కానీ ఒక గ్లాస్ తాగినా కూడా తొందరగా నిద్ర పడుతుంది. మీరు ఒకసారి అలా ట్రై చేయండి. అలాగే నిద్రపోయేటప్పుడు పిల్లలకు కూడా ఒక హగ్ ఇచ్చి పనుకోండి, వాళ్ళ బ్రెయిన్ రిలాక్స్ అయ్యి చాలా బాగుంటుంది. అలాగే మార్నింగ్ లేపేటప్పుడు కూడా ఒక హగ్ ఇచ్చి లేపండి, చాలా ప్రశాంతంగా డే అంతా డే అంతా ఉంటుంది. అలాగే భార్య భర్తలు కూడా నైట్ పడుకునేటప్పుడు ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేసుకోకుండా ప్రశాంతంగా పడుకోండి. బ్రెయిన్ రిలాక్స్ అయ్యి మార్నింగ్ కల్లా ఫ్రెష్గా ఉంటారు. చాలా జబ్బులకు కారణం నిద్ర లేకపోవడం అండి. మీరు ప్రశాంతంగా నిద్రపోండి, మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. బెడ్ ఇలా నీట్గా సర్దుకున్నారనుకో మనం ప్రశాంతంగా నిద్రపోవచ్చండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. షేర్ చేయండి. Thank you watching for this.